MACHILIPATNAM కాసానిగూడెంలో నిన్న సాయంత్రం ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. మరి స్థానికంగా అక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కుమార్తె తన తండ్రి దగ్గర నుంచి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్నటువంటి సమయంలో మరి బలవంతంగా ఆ బిడ్డని 13 సంవత్సరాల 8th class చదువుకుంటున్నటువంటి ఆడబిడ్డని బలవంతంగా బండెక్కించుకుని నిర్మానుషమైనటువంటి ప్రాంతంలో, అక్కడ పంపుల చెరువు దగ్గరలో నిర్మానుషమైనటువంటి ప్రాంతంలో నలుగురు వ్యక్తులు మొహమ్మద్ తాలేహా సన్ ఆఫ్ గఫార్, సాదం బాల శంకర్ సాయి, తండ్రి పేరు లేట్ రవి, అలాగే Ramani Ashok son of Nagababu, Vemula Venkata Pavan son of Veeranjaneyulu. వీళ్ళంతా 19-20 సంవత్సరాల వయసుతో ఉన్నటువంటి మరి వాళ్ళు ఆ పాపని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్ళి పాడు చేయటం జరిగింది. నిజంగా ఇది చాలా దురదృష్టకరం. మరి అక్కడి నుంచి పాప భయపడి పారిపోయి రావడం, ఇంటికి వెళ్ళి తల్లికి చెప్పడం, వెంటనే వాళ్ళు పోలీసులు తెలియజేయటం, పోలీసులు వెంటనే అర్ధరాత్రి వాళ్ళందరినీ కూడా మరి ఎక్కడెక్కడున్నా కూడా అదుపులో తీసుకుని పూర్తి సమాచారంతో ఈరోజు మరి విలేకరుల ముందు కూడా పెట్టడం కూడా జరిగింది. రిమాండ్కి పంపించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. మరి ప్రశాంతంగా ఉండే macilipatnamలో ఇలాంటి సంఘటనలు మరి జరుగుతున్నాయంటే చాలా బాధ కలుగుతుంది. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా. రాష్ట్రంలో ఆడబిడ్డల వైపు చూడాలంటేనే భయపడే విధంగా చేయాలని చెప్తున్నా, ఇవాళ కొంతమంది ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే దీన్ని చాలా తీవ్రంగా మేము పరిగణిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని వదిలే సమస్య లేదు. డిపార్ట్మెంట్ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయటమే కాకుండా ఆ కుటుంబానికి, ఎవరైతే బాధితురాల కుటుంబానికి పూర్తి స్థాయిలో అండదండలు ఉండి ఆ బిడ్డ చదువుకి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వ పరంగా కానీ అవసరమైతే వ్యక్తిగతంగా కూడా మేము ఆ బిడ్డకి అండగా ఉంటాం. మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు నిఘా పెట్టడానికి కూడా ఇవాళ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. ఎవరన్నా ఎలాంటి ఇన్సిడెంట్లో చేయాలంటే భయపడే విధంగా ఖచ్చితంగా ఒక కార్యాచరణతో ముందుకెళ్ళబోతా ఉన్నాం.
మరి పోలీస్ వ్యవస్థను కూడా మరింత మరి పటిష్ట వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా కొన్ని జరుగుతున్నాయి. ఇంకా మనం దీన్ని స్ట్రెంథన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టెక్నాలజీని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాలుగా కూడా ఉపయోగించాం. ఇట్లాంటి నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళ హిస్టరీ అంతా బయటికి తీసి ఇలాంటి వ్యక్తుల్ని అదుపులో ఉండే విధంగా మరి కొన్ని పశువులాగా తయారయ్యారు కొంతమంది. మరి అది ఎలా జరిగిందనేది, మత్తులో జరిగిందా గంజాయిలో జరిగిందా అని ఇంకా పూర్తి స్థాయి విచారణ జరుగుతూ ఉంది. ఎలాంటి దాంట్లో జరిగినా మొత్తం ప్రక్షాళన చేస్తాం. మేము కూడా రేపటి నుంచి పోలీస్ అధికారులను కూడా ఒకసారి దీని మీద అన్ని ఏరియాల్లో కొద్దిగా దొంగతనాలు కానీ ఇలాంటి కొన్ని నేరాలు అక్కడక్కడ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తాం. ఇలా కార్యక్రమాలు రిపీటెడ్గా చేసే వ్యక్తులను అయితే ఐడెంటిఫై చేస్తాం. వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు జరగదు, అక్కడ అణగదొక్కే కార్యక్రమం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలా మేము అండగా ఉంటాం కూడా తెలియజేస్తాం.